క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, స్నేహితులారా, మన రక్షకుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాలను తెలియజేస్తున్నాం. క్రీస్తు సిలువ శ్రమల ధ్యానాల్లో భాగంగా మరి యొక్క దినాన్ని దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథము 2వ అధ్యాయము 1, 2, 3 వచనాలను చదువుకుందాం. అన్యజనులు ఏల అల్లరి రేపుచున్నారు, జనములు ఏల వ్యర్థమైన దానిని తలంచుచున్నవి. మనము వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేయదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికిని విరోధముగా నిలవబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, మీకు స్తోత్రాలు. మరి యొక్క నూతనమైనటువంటి దినమును దయా కిరీటముగా మాకు ధరింపజేసి మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచినందులకే మీకు వందనాలు చెల్లిస్తూ, ఈ ఉదయకాలము చదవబడినటువంటి లేఖన భాగంలో నుండి మీరే మాతో మాట్లాడమని, మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య నామంలో మిక్కిలి వినయంగా పరిశుద్ధ ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి దైవజనమా, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన యొక్క లోకానికి వెలుగుగా వచ్చి ఉన్నాడు. ఆయన యొక్క లోకానికి అభిషిక్తుడు, క్రీస్తు అభిషిక్తుడు అని అర్థం. యేసు రక్షకుడు, అభిషిక్తుడు. యేసు అనేటువంటిది హ్యూమన్ నేచర్, హ్యూమన్ బీయింగ్గా ఉన్నాడు. క్రీస్తు దేవుడు రాజుగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క లోకంలోనికి వచ్చినప్పుడు అన్ని జనులు అనేకులు ఏం చేస్తున్నారంట, అల్లరి రేపుచున్నారు. జనములు ఎలా వ్యర్థమైన దాన్ని తలచుచున్నవి అని కీర్తనాకారుడు రాస్తూ ఉన్నాడు. ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు. దేవునికిని ఆయన అభిషిక్తుడు అంటే క్రీస్తుకు విరోధంగా నిలబడుతున్నాడు, విరోధముగా మాట్లాడుతున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేస్తూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఈ యొక్క లోకంలోనికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వచ్చినప్పుడు ప్రవచన నెరవేర్పుగా ఆయన యొక్క లోకానికి వచ్చినప్పుడు ప్రవచనాలు అయితే చదివారు, కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించలేకపోయారు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ యొక్క లోకంలో 33.5 సంవత్సరాలు ఉన్నప్పటికీ, నేనే మెస్సయ్యాను అని చెప్పినప్పటికీ, నేనే రాజును అని చెప్పినప్పటికీ, వారైతే ఏం చేస్తున్నారంటే వెలుగును ప్రేమించక చీకటిని ప్రేమిస్తూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. పైగా వారు ఏం చేస్తున్నారంటే వ్యర్థమైనటువంటి దానిని తలంచుచున్నారు. వ్యర్థమైనటువంటి ఆలోచనలు, వ్యర్థమైనటువంటి తలంపులు, వ్యర్థమైనటువంటి అల్లరి. ఈరోజు నేటి పరిస్థితుల్లో కూడా మనం చూస్తాము. సత్యము ప్రకటించబడుతున్నప్పుడు ఆ సత్యమును అడ్డగించుటకు అపవిత్రాత్మలు కొద్ది మందిలో పట్టి సత్యాన్ని వెన్నీయకుండా, సత్యమునకు దాసులు కాకుండా, సత్యమును అనుసరించి నడుచుకోకుండా, స్వేచ్ఛాపదులుగా ఉండకుండా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు మానవునికి ఇచ్చినటువంటి స్వేచ్ఛను, దేవుడు మానవునికి ఇచ్చినటువంటి స్వేచ్ఛను మానవుడు దుర్వినియోగం చేసుకుంటూ ఉన్నాడు. ఈరోజు మనకి కూడా స్వేచ్ఛనిచ్చాడు. ఏమి స్వేచ్ఛ? దేవుని ఆరాధించగలిగినటువంటి స్వేచ్ఛ, దేవుని మనస్ఫూర్తిగా ఆరాధించవలసినటువంటి ఆ స్వేచ్ఛ కృపను మనకు అనుగ్రహించినప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఆ స్వేచ్ఛను దుర్వినియోగపరుస్తూ ఉన్నాం. పాపమును చేయడానికి, చీకటిలో ఉండటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అయితే ఇక్కడికి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభువారి, లోకంలోకి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభువారి మీద కూడా అక్కడ ఉన్నటువంటి జనులందరూ కూడా ఏం చేస్తున్నారంట? సిలువ వేయము, సిలువ వేయమని కేకలు వేస్తున్నారు. అభిషిక్తునికి విరోధముగా ఏలికలు ఏకీభవిస్తున్నారు. పరిసయ్యులు కావచ్చు, శాస్త్రులు కావచ్చు, సద్దూకయ్యులు కావచ్చు, ప్రధాన యాజకులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి లోకల్ కింగ్స్ కావచ్చు, రోమా అధికారులు కావచ్చు, అందరూ కూడా ఆయనకి ఏం చేస్తున్నారు? విరోధముగా నిలబడుతున్నారు. సత్యమునకు విరోధముగా నిలబడుతున్నారు. దేవదూషణ చేశారనేటువంటి నెపాన్ని తప్ప మరి ఏ యొక్క రుజువును, ఏ యొక్క పాపము చేసినట్లుగా, నేరము చేసినట్లుగా, మరణమునకు తగినటువంటి నేరము చేసినట్లుగా రుజువుపరచలేకపోయారు. ఎందుకంటే ప్రభువు ఏం పాపం చేయలేదు, ఏ నేరము చేయలేదు. ఆయన నోటిలో నుండి సత్యము సత్యము సత్యం వచ్చింది. అయితే యోహాను సువార్త 3వ అధ్యాయము చివరి 18, 19, 20 వచనాలను చదువుకుందాం. ఆయన యందు విశ్వాసముంచువానికి తీర్పు తీర్చబడదు. విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని నామందు విశ్వాసముంచలేదు కనుక వానికి ఇంతకు మునుపే తీర్పు తీర్చబడెను. ఆ తీర్పు ఇదే, వెలుగు లోకములోనికి వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుష్యులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. దుష్కార్యము చేయు ప్రతి వాడును వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడకుండునట్లు వెలుగునొద్దకు రాడు. చూడండి, ఈరోజు లోకమునకు తీర్పు తీర్చబడి ఉన్నది. లోకములో ఉన్నటువంటి వారు సత్యమును అనుసరించకుండా, జీవితాలు మార్చుకోకుండా, ఇంకా పాపంలోనే ఉంటూ క్రీస్తుని అంగీకరించకుండా, క్రీస్తు రక్తంలో తమ పాపాలు కడుక్కోకుండా, సత్యం మన దగ్గరికి వారి దగ్గరికి రానియకుండా వారు ఏం చేస్తారంటే మనసును కఠినపరుచుకుంటూ ఉన్నారు.
కాబట్టి వెలుగు లోకములోనికి వచ్చెను, కానీ తమ క్రియలు చెడ్డవైనందున, చెడ్డ క్రియలు చేస్తూ, చెడ్డ మాటలు మాట్లాడుతూ, చెడ్డ తలంపులు తలుస్తూ, చెడు హృదయముతో నింపబడి ఏం చేస్తారంట? వెలుగును ప్రేమించక చీకటినే ప్రేమిస్తూ ఉన్నారు. చీకటి అందరికీ వెలుగిష్టం, కానీ కొందరు చీకటిలోని రహస్యమైనటువంటి కార్యాలు, రహస్యమైనటువంటి పనులు, రహస్యమైనటువంటి పాపాలు చీకటిలోనే చేస్తూ ఉంటారు. కాబట్టి చీకటి పాపమునకు గుర్తు, వెలుగు సత్యమునకు జీవమునకు గుర్తు. కాబట్టి దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషిస్తూ ఉంటాడు. తమ క్రియలు దుష్క్రియలుగా కనబడకుండానట్లు వెలుగునొద్దకు రారు. వెలుగునొద్దకు వస్తే, దేవుని యొక్క వాక్యం వద్దకు వస్తే, దేవుని యొక్క వాక్యము మనలో ఉన్నటువంటి పాపాన్ని ఎత్తి చూపిస్తుంది, మనలో ఉన్నటువంటి దోషాన్ని ఎత్తి చూపిస్తుంది. కానీ వెలుగునొద్దకు, వాక్యమునొద్దకు మనం రాము. వాక్యము ప్రకటించబడుతుంటే, వాక్యము దైవజనుడు తెలియజేస్తూ ఉంటే ఆ వాక్యము ఏం చేస్తుందంటే పై పైనే పై పైనే పై పైనే గుచ్చుకొని, ఇదిగో మనకు కాదులే ఈ వాక్యము, మనల్ని గురించి ఎందుకు ఇట్లా చెప్తున్నాడు అని రకరకాల ఆలోచనలు చేస్తూ ఉంటాం, రకరకాల ఆలోచనలు చేస్తూ ఉంటాం. వెలుగుదలకు వచ్చినప్పుడు, పాపమును ఖండించినప్పుడు, ఇదిగో ఇది నేను చేస్తుంది సరైనటువంటిదే కాబట్టి నా జీవితాన్ని నేను మార్చుకోవాలనేటువంటి ఆలోచనలో లేరు. ఆనాడు ఉన్నటువంటి ప్రభు సమయంలో కూడా, యేసుక్రీస్తు ప్రభు భూమి మీద ఉన్నటువంటి దినముల్లో కూడా ఏం చేస్తున్నారంటే, వాక్యమును ప్రకటించినప్పుడు అనేకులు ఏం చేశారంట, వెనుదిరిగి వెళ్ళిపోయారంట. మరి ఎప్పుడు కూడా యేసుని వెంబడించలేదంట. దాదాపుగా చాలామంది ఆయనకని ఆయన చివరిగా 11 మంది శిష్యులు, ఆయన సంఘం, వారు భూలోకమును తలక్రిందులు చేయగలిగినట్లు గొప్ప సాక్షులుగా ఉన్నారు. ఆయన వెంబడించిన వారు కొద్దిమందే, ఆయన వెంబడించిన వారు కొద్దిమంది. ఈరోజు లోకంలో నుండి కూడా కొద్దిమంది మాత్రమే ఆయన అంగీకరిస్తారు. ఎందుకంటే లోకము మోసముతో నింపబడింది. మోసం, అపవాది మోసముతో నింపాడు. అపవాది దేవుణ్ణి చూడకుండా చేస్తున్నాడు. అపవాది క్రీస్తుని అనుసరించకుండా చేస్తూ ఉన్నాడు. కాబట్టి లోకము అసత్యములో ఉన్నది, చీకటిలో ఉన్నది. కాబట్టి వెలుగుగా వచ్చినటువంటి క్రీస్తును వాళ్ళు ఏం చేస్తున్నారంటే, లోకము ఏం చేస్తారు, చాలామంది రోజు తమ కన్నులకు గ్రుడ్డితనము కలిగినందువల్ల సత్యాన్ని చూడలేక, సత్యాన్ని వెంబడించలేకపోతూ ఉన్నారు. అందుకని కీర్తనకారుడు రాస్తూ, అన్ని జనులు ఏల అల్లరి రేపుచున్నారు, జనములు ఏల వ్యర్థమైన దానికి తలచుచున్నవి. మనం వారి కట్లు తెంపుదము, వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములను మన ఇద్దరిని పారవేదము రండి అని చెప్పుకొని భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికిని విరోధముగా నిలవబడుచున్న ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు అంటాడు. కాబట్టి ప్రియమైన దైవజనమా, ఈరోజు ఆయన యొక్క లోకానికి వెలుగుగా వచ్చాడు. ఆయన తీర్పు తీర్చడానికి రాలేదు మొదటి రాకడలో. రెండవ రాకడ మాత్రం ఖచ్చితంగా తీర్పు తీర్చడానికి వస్తున్నాడు. భయంకరమైన కఠినమైనటువంటి తీర్పు ఉంటుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువుని మనం సొంత రక్షకునిగా అంగీకరించాలి. పాపాన్ని విడిచిపెట్టాలి. లోకంలో నుండి ప్రత్యేకించబడాలి. అందుకే లోకంలో నుండి నేను మిమ్మల్ని ప్రత్యేకించాను కాబట్టి లోకం మిమ్మల్ని ద్వేషిస్తుందని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పాడు. కాబట్టి మాదిరికరమైనటువంటి జీవితాన్ని జీవించాలి. మనం అనుకుంటున్నాము వాక్యానికి ఆదివారం సంఘానికి వెళ్తే సరిపోతుంది, ప్రార్థన చేస్తే సరిపోతుంది, పాట పాడుకుంటే సరిపోతుంది అని అనుకుంటున్నాం. కానీ పాపాన్ని తీసేసుకోవాలి, పరిశుద్ధత కలిగినటువంటి నీతి కలిగినటువంటి జీవితాన్ని జీవించాలి. ఆయన వెలుగు కాబట్టి మనం కూడా వెలుగుగా ఉండాలి. ఆయన సత్యం కాబట్టి మనం కూడా సత్యంగా ఉండాలి. లోకానికి మాదిరికరంగా ఉండాలి అనేటువంటి విషయాల్లోనికి వచ్చేసరికి మనం ఏం చేస్తామంటే వాటిని తీసుకోము. కాబట్టి ఈరోజు ప్రేమైనటువంటి ఈ యొక్క వాక్యమైనటువంటి ప్రేమైన సేవకురాల, దైవజనుడా, ప్రజలారా, సహోదరి సహోదరుడా, మనము వెలుగుని అనుసరించి నడుచుకోవలసిన బద్ధులమై ఉన్నాం. క్రీస్తుని అనుసరించి నడుచుకోవలసిన బద్ధులమై ఉన్నాం. వెలుగుగా ఉండవలసినటువంటి మనము చీకటిగా మారిపోతూ ఉన్నాం. చీకటి క్రియలు, అంధకార క్రియలు చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభు ఈ ఉదయకాలం మాట్లాడుతున్నాడు. అటువంటి పరిస్థితుల నుండి మనం బయటికి రావాలి. ఆయనకు అనుకూలంగా ఉండాలి. పరిశుద్ధమైనటువంటి వాక్యమును అనుసరించి నడుచుకోవాలి. ఈ మాటలు ప్రభు దీవించునుగాక. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, మీకు స్తోత్రాలు. మీరు ఇచ్చిన ఈ యొక్క శ్రేష్టమైన మాటలు మా హృదయాల నీరు కట్టి ఫలింపు చేయమని, దీవించి ఆశీర్వదించమని, ఈ దినపు దీవెనలు ప్రభు మా అందరికి అనుగ్రహించి మీరు మహిమను పొందమని యేసయ్య నామములో మిక్కిలి వినయంగా ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you all. Good morning. Praise the Lord. Thank you.